చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి కేంద్ర బీజేపీ పెద్దలను కలుస్తారు అన్న బ్రేకింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి, ఢిల్లీ వెళ్ళి అర్ధరాత్రి అప్పుడు అమిత్ షా గారిని కలిసి మళ్ళీ తిరిగి వచ్చిన దగ్గర నుండి తెలుగుదేశం పార్టీ ఒకటే డప్పు సన్నాయి నొక్కుడు, ఒకటే డప్పు సన్నాయి నొక్కుడు. ఏమని? ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ ఏమంటారు, 2019కి ముందు ఉన్నటువంటి పరిస్థితులు రెస్టోర్ అవ్వాలి అంటే ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి విచ్ఛిన్నం, విధ్వంసం మళ్ళీ బాగు చేసుకోవాలి అంటే బీజేపీ కేంద్రం మద్దతు కంపల్సరీ. కేంద్ర మద్దతుతో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సీఎం అయితేనే రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు నెరవేరుతాయి. అసలు ఈ పొత్తు తథ్యం, ఈ పొత్తు చారిత్రాత్మక అవసరం, ఇదే లేకపోతే ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించలేం, కేంద్ర మద్దతుతోనే ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించాలి. అబ్బా భుజకన్నలు ఏమైనా ఎలివేషన్స్ ఇస్తున్నారా? అది బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు అనే చర్చలు స్టార్ట్ అయిన దగ్గర నుండి ఈ రేంజ్లో ఎలివేషన్స్. వీళ్లకు ఏవైతే సొంత ప్రయోజనాలు ఉంటాయో ఆ ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అయిపోతాయి, దేశ ప్రయోజనాలు అయిపోతాయి. లేదంటే చిన్న పిల్లోని అడిగినా చెబుతారు కదా, చిన్న పిల్లోని అడిగినా కూడా ఏమని, మరి 2014 నుంచి 18 వరకు పొత్తులోనే ఉన్నారు కదా, ఏ ఒక్క విభజన హామీనైనా నెరవేర్చుకోగలిగారా రాష్ట్ర ప్రయోజనాల కోసం? అరే నీ పాసుకుల మీరు మహానగరం అని ప్రపంచంలో ఇంకా అమరావతికి మించి వేరే ఏ నగరము కూడా ఉండబోవట్లేదని, ప్రపంచంలో తోపు నగరంగా దీన్ని తీర్చిదిద్దుతున్నామని చెప్పి ఆ స్థాయిలో గ్రాఫిక్లు, పాంప్లెట్లు కూడా రెడీ చేయించి బ్రౌచర్లు అంత ఎలివేషన్స్ ఇచ్చారు కదా. మరి అదే అమరావతికి కేంద్రం నుంచి ఏం తెచ్చుకోగలిగారు? విభజన చట్టంలో ఏమంటారు, గవర్నర్ రాజ్ భవన్, సెక్రటేరియట్ దీని కోసం డబ్బులు ఇవ్వాలని ఉంది కాబట్టి ఓ 1500 కోట్లు దానికి ఇవ్వడం తప్పితే ఒక్క రూపాయన తెచ్చుకోగలిగారా? ఆ నరేంద్ర మోదీ గారు స్టైల్గా వచ్చేసి ఒక పిరికిడు మట్టి, ఓ గ్లాసు నీళ్లు పడేసిపోయి దానికి మళ్ళీ ఒక ఏదో వీళ్ళ భావోద్వేగాన్ని దానికి జోడించి ఎమోషన్ను జోడించి వెళ్ళిపోయారు. ఏం సాధించుకోగలిగారు? ఇప్పుడు కొత్తగా ఏం సాధిస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి ఆయన ఎదుర్కోవాలి అంటే మరింత బలవంతులు సెంట్రల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ మద్దతు కనుక తీసుకోగలిగితే, వాళ్ళ మద్దతు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేసి మనం ఏమైనా ఫేవర్ చేసుకోగలిగితే వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తామేమో అని చెప్పి వీళ్ళకు ఉన్నటువంటి ఆశ అవసరాలు రాష్ట్ర అవసరాలు అయిపోయాయి. అరే ఈ 3 రోజుల్లోనే ఇవి రాష్ట్ర అవసరాలు అయిపోయాయి, దేశ అవసరాలు అయిపోయాయి. ఇక ఈ రోజు రేపు ఆగినారనుకుంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్లో బీజేపీ, వీళ్ళిద్దరు అధికారంలోకి రాకపోతే, వీళ్ళిద్దరు పొత్తు లేకపోతే ఇంక అయిపోయాయి. అమెరికా రష్యా ప్రత్యక్ష యుద్ధానికి దిగుతాయి.
అమెరికా రష్యా ప్రత్యక్ష యుద్ధానికి దిగుతాయి. ఇక చైనా ఇంకా వేరే వాళ్ళతో ప్రత్యక్ష యుద్ధం చేస్తుంది. అసలు అంతర్జాతీయంగా కనుక యుద్ధ వాతావరణం వచ్చేస్తుంది, ప్రపంచమే అంతమైపోయే పరిస్థితులు వస్తాయి. ప్రపంచ అంతాన్ని నివారించాలి అంటే, అమెరికా రష్యా మధ్య యుద్ధాన్ని నివారించాలి అంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కేంద్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి. ఈ రెండూ జరిగితేనే అమెరికా రష్యా యుద్ధాన్ని నివారించగలుగుతాం. ఇది కూడా ఈ కోణం కూడా చెప్తారు. మరి నమ్మేవాళ్ళు కావాలి, నమ్మేవాళ్ళు. అరే ఈ 3 రోజుల్లోనే ఇన్ని ప్రయోజనాలు గుర్తొచ్చేసాయా? మీ సొంత అవసరాలు కాదు, సొంత ప్రయోజనాలు కాదు, మీ రాజకీయ అవసరాలు కాదు. నీకు గ్యాస్ ఫామ్ అయితే రాష్ట్రం అంతా తేపాలి, రాష్ట్రం అంతా గ్యాస్ బాంబు వేయాలి మీకు గ్యాస్ ఫామ్ అయితే. నీకు ఎసిడిటీ వచ్చింది అంటే రాష్ట్రం అంతా ట్యాబ్లెట్లు వేసుకోవాలి. నీకు అవసరం వచ్చిందంటే రాష్ట్రం మొత్తం అది నమ్మాలి, ఎందుకంటే మీ అవసరాలు అని చెప్పి నమ్మించాలి. అరే ఏ స్థాయి రాతలు రాస్తారు, ఏ స్థాయి జర్నలిజం, ఆశ్చర్యపరిపిస్తుంది. అరే ఇంకా చదువుకున్న వాళ్ళు, లేకుంటే కాసింత జ్ఞానం ఉందనుకున్న వాళ్ళు ఏమంటారు, కాసింత చైతన్యం ఉంది అనుకున్న వాళ్ళు కూడా వీళ్ళ ప్రచారాలను ఎట్లా నమ్ముతారు, వీళ్ళ మాయలను ఇంకా ఎట్లా నమ్ముతారు? ఎన్నిసార్లు నెత్తికొట్టుకున్నా అర్థం కాదబ్బా సీరియస్లీ నాకైతే.